Hi, అందరికీ నమస్కారం. ఈరోజు Surekha siva official channel ద్వారా చిన్న ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీ ముందుకి ఒక మంచి వ్యక్తిని, ఒక ప్రముఖ వ్యక్తిని మీకు ఈ ఇంటర్వ్యూ ద్వారా చూపించబోతున్నాను. ఆ వ్యక్తి యొక్క మాకు తెలిసిన బాల్యం గురించి చెప్తాను, మాకు తెలిసిన చరిత్ర గురించి చెప్తాను. మిగతా ఆయన్ని ఆయన మాటలోనే విందాం. ఆయన చిన్నప్పుడే సినీ ఇండస్ట్రీలో వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు పడి, అక్కడ కష్టాలు చూడలేక ఆ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు తన సొంత ఊరిలో తన జీవనాన్ని కొనసాగిస్తూ, తనకంటూ ఒక స్టేటస్ బిజినెస్ మెయింటైన్ చేసుకుంటూ, తన ప్రొఫెషనల్ వదిలేయకుండా ఇన్స్టాగ్రామ్లో డైలీ యాక్టివ్గా ఉంటూ ఆయన యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆయన్ని ఈరోజు మనం ఇంటర్వ్యూ చేద్దాం.
అది
అన్నా welcome అన్న.
ఓకే.
హాయ్ అన్న.
హాయ్ అమ్మా.
నా బాగున్నారా?
ఆ, బాగున్నాను.
అన్న బాగున్నానన్న.
మీరు ఎలా ఉన్నారు? ఏ,
మిమ్మల్ని చూస్తే మాకు చాలా ఆనందంగా ఉంది.
అంతేనా?
అంతే అన్న, ఎప్పుడు మేము ఫాలో అవుతూ ఉంటాం, మేము మీ ఫాలోవర్స్మే.
ఉమ్,
మీతో ఇంటర్వ్యూ చేయాలని, మీ యొక్క చరిత్రను మేము తెలుసుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చామన్నా.
అవునా?
అవునన్నా.
ఉమ్.
అన్న చెప్పండి అన్న, మీరు ఏం చేస్తుంటారు?
అయ్యా, మా సొంత ఊరైతే వాకాడు.
ఓకే
నా పేరు శివకుమార్. ఏదో చిన్నప్పటి నుంచి సరదాగా Chiranjeevi గారిని చూసి డ్యాన్సులు నేర్చుకుంటూ ఇండస్ట్రీకి వెళ్ళాను. అక్కడ కొన్ని కష్టాలు చూసి, కొన్ని బాధలు చూసి, రాకేష్ మాస్టర్ కాడి నుంచి వాళ్ళు పడ్డ కష్టాలు అవన్నీ చూసి నేను తట్టుకోలేక వచ్చేసానండి. వచ్చి మన సొంత ఊర్లోనే నాకు తగ్గ బిజినెస్ చేసుకుంటూ, చిన్నప్పటి నుంచి మన Chiranjeevi చూసి వచ్చాం కాబట్టి ఆ డాన్సులకి ఫిదా అయిపోయి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నాకు ఏ ఏ ఆ డాన్సులు చూసి తట్టుకోలేక ఈ రోజుకి డాన్స్ ప్రాక్టీస్ చేసి డాన్స్ నేర్చుకుంటానే ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో కూడా. ఇదండి ప్రస్తుతం బిజినెస్ ప్లస్ ఇది ఇన్స్టా.
అన్నా, మీ బాల్యం అంతా సినీ ఇండస్ట్రీలో జరిగింది అని విన్నాం.
నేను ఫస్ట్ మెడ్రాసు వాహిని స్టూడియోలో అసిస్టెంట్ ఎడిటర్ గా ఉన్నది వాస్తవం. అప్పుడు బాలకృష్ణ గారిది అపూర్వ సహోదరుడు.
స్వప్న ప్రియ స్వప్న అనే song Vijayashanti Balakrishna, S Nagababu editor, Madras Vahini స్టూడియోలో బాలకృష్ణ గారు, Naga babu గారు, ఎస్ Naga babu పేరు ఇప్పుడు కొట్టినా వస్తుంది.
ఓకే
Naga babu గారు అంటే మాకు రిలేటివ్, మామయ్య అవుతాడు బాలకృష్ణ గారు. నన్ను డైరెక్ట్ గా ఆ వయసులో ఎలా ఉంది సాంగ్ అని బాలకృష్ణ గారు అడిగితే, చాలా బాగుంది సార్. నేను అప్పటి నుంచి నేను మెడ్రాస్ లో ఫస్ట్ అక్కడ ఎడిటర్ గా పనిచేశాను. అక్కడి నుంచి వచ్చి మళ్ళా చదువుకున్నాను. చదువుకొని మళ్ళా Hyderabad కి వెళ్ళాను. Hyderabad లో సరే ఆ వాతావరణం ఏంటంటే ఒక పూట కనీసం ఫుడ్కే లేక అల్లాడిపోయాం. అట్టా చాలా బాధలు పడ్డా, ఫుడ్ లేదు. ఆ రోజుల్లో రెండు రూపాయలు ఉంటే రెండు లక్షలు ఉన్నట్టు అనుకోండి. రెండు రూపాయలు ఉంటే చిన్న చిన్నప్పుడు సంగతి.
అవును.
అవన్నీ చూడలేక నాయనా ఇది మనకు సెట్ కాదని చెప్పి నేను వచ్చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి సరే ఫ్రెండ్షిప్ అయితే దేవుడి దయలా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మన పని మన బిజినెస్, సొంత ఊర్లో వచ్చేసాం మీద మన పని మనం ఆ కసి ఉంది కాబట్టి ఇన్స్టాలో కూడా నేను బాగానే.
అన్న మిమ్మల్ని రీసెంట్గా ఒక సుమన్ టీవీ ఇంటర్వ్యూలో ఒక ఫోటో అనేది సత్య మాస్టర్ గారు డిస్ప్లే చేశారు.
అవును,
అందులో మీరు ఉన్నారు, నేను చూశాను మిమ్మల్ని.
అది నా ఇంటర్వ్యూలో కూడా ఆ ఫోటో అడిగారు కదా, సత్య మాస్టర్కి నేను పంపించాను. మాస్టర్ అడిగాడు, సత్య మాస్టర్ ఉంది మాస్టర్ ఫోటోస్ ఉన్నాయి పంపిస్తానంటే అప్పుడు పెట్టాను. ఇప్పుడు చూపిమన్నా కూడా చూపిస్తాను, నా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఎక్కడ ఉండేవాళ్ళన్నా మీరు ఆ టైంలో?
నేను తనిగా ఉన్నా, రాకేష్ మాస్టర్ ఇన్స్టిట్యూట్ ఉంది అప్పుడు. అక్కడికి ఎంత మనోళ్ళే కాబట్టి పోతూ వస్తూ అట్లా ఇక వాళ్ళు చూడలేక పదే చిన్న చిత్త బాధలు కదా ఆ రోజు పడ్డది.
మీరందరూ రాకేష్ మాస్టర్ శిష్యులేనా?
నేను శిష్యరికం అయితే చేయలేదు, అబద్ధం చెప్పకూడదండి. నేను శిష్యరికం అయితే తెలియదు. నేను తనిగా ఉన్నా వాళ్ళు రాకేష్ మాస్టర్ ఇన్స్టిట్యూట్ కాడికి వాళ్ళంతా మన వాళ్ళు కాబట్టి నేను డైలీ వెళ్ళేవాడిని అక్కడికి. నేను శిష్యరికం ఎక్కడ చేరలేదండి. నేను కసిగా డ్యాన్స్ నేర్చుకొని నేను నేనే Chiranjeevi గారు మీ ఆయన చూసి నేను డ్యాన్స్ నేర్చుకున్నాను. అంతేగాని నాకెవడు డ్యాన్స్ మాస్టర్ లేడు, ఎవడు లేడు.
అన్నా మిమ్మల్ని ఒక ఒక అడగదాం అనుకుంటున్నా, మీరు నిజంగా ఆన్సర్ చెప్పాలి, ఏం రాయకూడదు,
అలాగే ఏం దాచిపెట్టేది ఏం లేదా,
అది చాలా మీకు దగ్గర వ్యక్తి గురించి అడుగుతున్నా.
అలాగే
అన్నా మీ వీడియో చూస్తూ ఉంటాము, మీరు పెట్టే ప్రతి వీడియోలో జానీ మాస్టర్ గారితో మీరు ఫోటోలు అనేది, వీడియోస్ అనేది, మొన్న ఎలక్షన్ లో, సినీ ఎలక్షన్ లో మీరు చాలా జానీ మాస్టర్ గారు చాలా దగ్గరగా ఉన్నారు మీరు. ఏంటన్నా మీరు ఒక సంబంధం ఏంది జానీ మాస్టర్ గారు?
jani Master గారు నాకు హార్ట్ఫుల్ గా అతనంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఈ రోజుకి నేను కొంచెం హుషారుగా ఉన్నానంటే jani Master గారి వల్లే. jani Master ఎవరికి అర్థం కాడు, ఆయన అర్థం చేసుకుంటే చాలా ఇది కష్టం. అంత గొప్ప వ్యక్తి నా సర్వీసులో నేను ఎక్కడ చూడలేదు, నేను వాస్తవంగా చూడలే. చీమకు కూడా హాని చేయడు jani Master గారు. వాళ్ళ
jani Master గారు అంటే మాకు కూడా చాలా అభిమానం. నేను ఆయన ఫ్యాన్.
వాళ్ళ మిస్సెస్ కూడా అంటే నా సొంత చెల్లెమ్మ అనుకున్నా, నా సొంత తోబుట్టు చెల్లెమ్మ, అంత మంచి పర్సన్ అంతే. ఆమె కూడా అ- అసలు వాళ్ళు ఎదుటి కనీసం జానీ పసి పిల్ల మనస్తత్వం జానీ గారిది. కానీ నేను నా నేను ఎక్కడ చూడలే ఏ పొరపాటు చే- ఎవరికైనా ఎక్కడ బాధ ఉంటుందో, ఎక్కడ ఆకలి ఉంటుందో అక్కడ jani Master ఖచ్చితంగా ఉంటాడు. బల్ల గుద్ది చెప్తా నేను. ఎదుటి వాడికి హాని చేసే మనస్తత్వం మన jani Master గారికి లేదు. అతి దగ్గరగా చూసిన వ్యక్తిని నేను. సాటి మనిషి సహాయం చేసే వ్యక్తి, గుణము మంచి ప- అటువంటి ఆయన వచ్చి పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్నాడు. ఆ పేర్లు నేను చెప్పదలుచుకోవాలా. jani Master చూసి నేను నేర్చుకున్నాను హండ్రెడ్ పర్సెంట్. తెలియని వాళ్ళు నోటికి వచ్చినట్లు రకరకాలుగా మాట్లాడచ్చు. వాళ్ళని అతి దగ్గరలో దగ్గర చూసిన వ్యక్తిగా నేను చెప్తున్నా, jani Master గురించి వాళ్ళ మిస్సెస్ కానీ అటువంటి వాళ్ళని నాకు దేవుడు పంపించాడు అనుకుంటా నేనైతే. నాకు ఇప్పుడు నేను ఎక్కడో ఉన్నా, ఆయన పెద్ద- ఒక పెద్ద వ్యక్తి, ఆ వ్యక్తికి నాకేం పని?
అవును.
నన్ను అన్నయ్య అని పిలుస్తాడు ఆ వ్యక్తి. మాస్టర్ గారు అటువంటి అంత మంచి నేను ఎక్కడ నాకు తెలిసి నేను చూడలేదు.
అవును, ఎన్నో ప్రపంచ దేశాలు తెలిసిన వ్యక్తి.
ఆ ఇప్పుడు నేను ఫోన్ చేస్తే అన్నా చెప్పు అన్నా అంటాడు.
ఆ, ఉమ్,
నేనెవరిని?
ఉమ్,
ఆయన పెద్ద వ్యక్తి. ఇంకొక విషయం చెప్తున్నాను అతని గురించి, jani Master గారి గురించి. కింద కూర్చుంటాడండి, అతని గొప్పతనం.
ఉమ్,
ఆయన ఎక్కడో ఎక్కడ ఉండాలని కాదు, ఎంత ఒదిగి ఉన్నానని నేను చాలా దగ్గర చూశాను.
ఉమ్,
పసిపిల్లల మనస్తత్వం గలవాడు. ఏ ఊరికి ఏం జరిగినా తట్టుకోలేడు, తట్టుకోలేడు అతను.
ఉమ్,
అంత మంచి వ్యక్తి అండి. ఆమె నా సొంత నాకు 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 తోడబుట్టలేదు. నేను ఎంత బాధపడతానో తెలుసా నేను.
ఉమ్,
అంత మంచి మనసు ఉంది ఆమె- ఆమెకి.
ఉమ్, ఉమ్,
మా సొంత చెల్లెలు, కానీ దేవుడు మాకు చెల్లిగా పుట్టలేదు. ఆ, అంత గొప్ప ఇదండి. నాకు jani Master అంటే వాస్తవంగా చాలా చాలా ఇష్టం అండి. ఆయన కొన్ని చెప్పలేకపోతాను ఆవేశంలో, కొన్ని ఉన్నాయి చెప్పాలని.
ఉమ్. సార్, ఇప్పుడు మన jani Master గారి ఫ్యామిలీ గురించి చెప్తారా?
ఏముందండి, ఆ ఇద్దరు పిల్లలు, బాబు పాప బాగా చదువుకుంటారు, మంచి పిల్లలండి.
ఉమ్,
అసలు నాకైతే ఆ పాప అంత క్యూట్గా మాట్లాడటం కానీ మంచి పిల్లలండి. ఆ పోతే మా చెల్లెమ్మ కూడా చాలా కష్టజీవి.
ఎక్కడ పోయిందనేది అది సామెత ఒకటి ఉందండి, అంతే. అట్లా ఎంతో మంది రకరకాలుగా అనుకుంటుంటారు.
నా మీరు నాకు తెలిసి సంవత్సరంలో ఎన్నోసార్లు మీరు Hyderabad ప్రయాణాలు చేస్తారని నేను విన్నా, చూశాను కూడా. వెళ్ళి ఎవరు కలుస్తారన్నా మీరు ఇండస్ట్రీలో?
అయ్యా, నేను ఒక మాట చెప్పాలంటే వాస్తవంగా స్ట్రైట్ ఫార్వర్డ్ మాట, నాకు jani Master గారు అంటే ప్రాణం అండి. ఆయన వాస్తవంగా ఈ రోజు ఈ షర్ట్ కూడా నేను జానీ మాస్టరు ఆయన అభిమానించే ఒకడు, నేను ఒకడిని. ఆయన అంటే నాకు అంత ఇష్టం అండి. ఈ షర్ట్ కూడా ఆయన చూసే నేను వేసుకున్నాను, అంత ఇష్టం నాకు. నాకు చాలా ఆయన అంటే పిచ్చ, మాకు jani Master గారు అంటే చాలా పిచ్చ. నేను కేవలం మాస్టర్ కోసమే పోతానండి. నాకు ఆ మాస్టర్ అంటే చాలండి, అంతే. అందరినీ ఎందుకంటే మనం కలవలేము. మాస్టర్ గారు ఐదు పైసలు గర్వం లేని వ్యక్తి అండి. అంటే నేను అందరిని అంటలేదండి, నేను కేవలం jani Master గురించే చెప్తాను. నా నేను చూడలేదు, చా అందరితో ప్రేమగా ఉంటాడు. ఆయనకి కులం మతం ఏం లేదు, అందరూ సమానులే. అది హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, అందరూ సమానులే అతని దగ్గర. చిన్న బిడ్డతో కూడా అంత అంత ఫ్రీగా ఉంటాడు. ఎవరు ఉంటారని చెప్పండి? నాకు తెలిసి అయితే నాకు తెలియదండి. మన jani Master గారు చిన్న పసి బిడ్డలతో కూడా అంత ప్రేమ చూపిస్తాడు. ఆయన అంత ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి ఇంత జనాన్ని ఆయన ఆకట్టుకోగలిగాడు. ఈ రోజుకి గర్వం అంటే తెలియదండి ఆయన. గర్వం అంటే తెలియదు నాకు తెలుసు, ఎందుకంటే దగ్గర చూశాను కాబట్టి. మాస్టర్ మాస్టర్ అన్నా నాకు ప్రాణమే, మా చెల్లెమ్మన్నా ప్రాణమే. మా చెల్లెమ్మ అంటే jani Master గారు మిస్సెస్.
ఇప్పుడు jani Master గారితో మీది మొదటి పరిచయం ఎలా?
అది వద్దులేండి, ఇంకోసారి చెప్తా.
చెప్పాలంటే ఇది మన jani Master గారి బయోపిక్ అని మేము ఈ ఇంటర్వ్యూలో మీకు మీకు ఆయన గురించి మీకు బాగా తెలుసు కాబట్టి
అది అవును, నేను
ఆ పరిచయం అనేది అయితే మా సబ్స్క్రైబర్ చెప్పారంటే కొంచెం
అది ఇంకోసారి చెప్తాను. ఏంటి కొంచెం అంత
మేము రిక్వెస్ట్ గా అడుగుతున్నాం, ఎలా పరిచయం అనేది.
దాని గురించి ఏమనుకోవద్దు, ఇంకోసారి చెప్తా. జానీ మాస్టర్ చూశాను ఈరోజు నేను. కనీసం ఇన్స్టాలో రీల్ చేస్తున్నాను ఇప్పుడు కూడా ప్రజెంట్. నేను ఎవరిని చూసి కదా, మాస్టర్ గారిని చూసి నేను నాకున్న ఆ తీరికలో ఇప్పుడు సపోజ్ ఒక సాంగ్ ఉంది, నేను మాస్టర్ చేశాడా, మాస్టర్ చూసే నేను సాంగ్ చేస్తాను. అది నాకు రాని రాకుండా పని, నేను ప్రాక్టీస్ చేయను ఏం లేదు, కేవలం మా jani Master అనేసి దృష్టిలో పెట్టుకుని సాంగ్ చేస్తాను అంతే. నేను ఇంక వేరే ఏం చూడను. అది పది మందికి సహాయపడే వ్యక్తి, పది మందికి నీడనిచ్చే వ్యక్తి నాకు తెలిసిన వరకు జానీ మాస్టర్ని నేను దగ్గరగా చూసా. హెల్పింగ్ నేచర్ jani Master అంతే.
ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేదానికి ఇంటికి వచ్చే ముందు మీ ఇంటి ఫ్రంట్ గ్రౌండ్ లో ఫ్లెక్సీ చూసా, జానీ మాస్టర్ గారి ఫ్లెక్సీ మేడం ఉన్నారు దాంట్లో.
ఉమ్. అవును.
అది సంక్రాంతికి మీరు శుభాకాంక్షలు ప్రతి ఇయర్ చెప్తారన్నా?
ఆ, నేను ఆల్రెడీ ఆయన బర్త్డేకైనా చెప్తా, సంక్రాంతికి చెప్తా. ఇది నేను ప్రేమతో ఆయన మీద ఉన్న అభిమానం గౌరవంతో నేను మా మాస్టర్ గారు కాబట్టి నేను ఫ్లెక్సీ చేయించడం జరిగింది. అంతకుమించి ఏం లేదండి.
ఉమ్,
కానీ ఒకటి మాత్రం చెప్తానండి, య- ఆయన గురించి చెప్పాలంటే అసలు ఒక రోజు కూడా సరిపోదు. ఏంది వాస్తవం నాకు తెలిసి నాకు భగవంతుడు ఇచ్చిన వరం అది. ఇది జానీ మాస్టర్ గారిని దేవుడు పంపించాడని నేను అనుకున్నా, అంతే నా దృష్టిలో అయితే. అటువంటి వ్యక్తి నేను ఎక్కడ చూడలేదండి. నాకు తెలిసి నేను చూడలే, చూస్తానో కూడా తెలియదు నాకు.
ఉమ్,
నాకైతే ఏందండి ఇప్పుడు ఆయన ఎక్కడో ఉన్నాడు, మనం ఎక్కడో ఉన్నాం. మనిషికి అంత విలువిస్తున్నాడంటే అది చిన్న పెద్దలా అంత ఎందుకండి. ఉదాహరణ మన ఏరియా ఎత్తుకుందాము, ఒక బైక్ కొన్నాడంటే వాడు ఏదో వంద కోట్ల లెవెల్ ఫీల్ అయిపోతారు. మన మాస్టర్ గారు ఎక్కడికో వెళ్ళిపోయారు, ఐదు పైసలు ఫీలింగ్ లేదు, కింద కూర్చుంటాడు.
ఉమ్,
ఇంకేం కావాలండి ఆ మనిషి గురించి చెప్పడానికి? ఇంకా మనిషి ఏందో తెలుసు కదా. అంత గొప్ప మనిషిని ఎవరు కూడా, నేను నాలాంటి లక్షల మంది ఉన్నారు ఆయన అభిమానులు. జానీ మాస్టర్ గారు అంత పేరు సంపాదించుకోడు. ఎందుకంటే గర్విష్టి కాదు, గర్వం తెలియదు.
ఉమ్.
చిన్న పెద్ద ఏ కుల మతాలతో సంబంధం లేని వ్యక్తి, అందరూ కావాలని కోరుకునే వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి. నేను ఎట్లాంటి వ్యక్తిని అయితే నేను ఎక్కడ చూడలేదు, నాకు తెలిసి చూడలేదు. అంత మంచి వ్యక్తికి నేను జీవితంగా నేను బతుకున్నంత కాలం జానీ మాస్టర్ అన్న వాళ్ళ మిస్సెస్ అంటే నా సొంత చెల్లెలు ఆమె అనుకున్నా, ఆ బిడ్డలు నిండు నూరేళ్ళు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానని. నేను మరొకసారి జన్మనుంటే నేను మళ్ళా కూడా జానీ జానీ గారిని అంత ప్రేమిస్తానండి. ఇది
అన్న మేడం గారి పేరు చెప్తారా? మీ మిస్సెస్ గారి పేరు?
సురేఖ అయ్యే.
సురేఖ గారు.
సురేఖ
ఏం చేస్తున్నారు? ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అయ్యా, చదువుకున్నారు బాగానే, బీఈడి ఇంగ్లీష్ మీడియం పాస్ అయింది, జాబ్ అయితే రాలా, హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటారు. ఈ అదే నాకు ఏ దేనికైనా సరే ఒక డ్రెస్ కొనాలన్నా ఇంకో ఏం కొనాలన్నా నువ్వు ఎలా ఉండు ఎలా ఉండయ్యా ఇంత నీట్గా ఉండు మొత్తం వెనకుండా నడిపించా మా మా మిస్సెస్.
మొత్తం మేడం గారి సెలక్షన్.
అవునండి సురే.
మేడం మన చదువుతారు మీరు. ఆ, ఆ,
నేనైతే కొన్నాను, ఆ, ఏముందిలే అని పెద్ద పెద్దోళ్ళు అంటే మనం చూస్తుంటాం కదా, అందుకే నేనేం కొన్ను.
ఉమ్,
ఏ టు జెడ్ ఈ రోజు నేను ఏ షర్ట్ కొనాలన్నా ఇంకోటి కొనాలన్నా ఏ షూస్ కూడా నాకు ఎందుకని షూలు ఆ మొత్తం ఆమె ఆ, మొత్తం నేను ఏమి చేయాలని ఆమె.
ఉమ్. ఈ రోజుల్లో కూడా మీరు ఇలా దాంపత్యంగా ఉన్నారంటే చాలా చాలా గ్రేట్ అన్న.
ఆ, నేను ప్రతిదీ చెప్తా. ఒకటి నాకు ఏ అలవాటు లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడ తిరగను, నాకు ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో నా పని నేను చేసుకున్నానా, నేను ఎక్కడ కాంట్రవర్సీకి పోను, ఒకరు ఒక- ఒకరిని ఒక మాట అన్నా నన్నంటే నేను ఒప్పుకోను.
ఉమ్.
ఆ? నేను ఎక్కడున్నా మా మిస్సెస్ వీడియో కాల్ చేసి చూపిస్తాను, అమ్మ పలానా దగ్గర ఉన్నా. నేను నిజానికి ఉన్నప్పుడు దాన్ని తప్పేది.
అవునన్నా.
ఆ?
అన్న ఇప్పుడు మేడం గారితో jani Master గారు ఫ్యామిలీ మాట్లాడతారా?
ఆ, ఆ, బాగానే వాళ్ళ మిస్సెస్ మా మిస్సెస్ చాలా బాగా మాట్లాడుకుంటారు, బాగానే మాట్లాడతారు.
ఉమ్.
ఉమ్, మంచి ఫ్రెండ్స్ అంతే.
ఓకే అన్న. అన్న ఇప్పుడు మీ రీల్స్ చూస్తున్న మీ ఫ్యాన్స్ అందరూ ఇలా మీరు jani Master ఫోటోలు పెడతా ఉంటారు కదా, వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు వచ్చి మిమ్మల్ని సెల్ఫీలు అడగడం అనేటువంటి జరుగుతాయా?
ఆ, కొ- ఆ, కొందరు అడుగుతారు, కొందరు నేను తిరుపతిలో అడిగారు మొన్న ఒకసారి పోతే, నెల్లూరులో అడిగారు. ఆ ఎవరైనా కొందరు అడుగుతారు, కాకపోతే ఆ, నాకు పెద్దగా ఉండదు అంత దాని మీద. నేను లైకులు వస్తాయనో లేకపోతే ఎవరైనా, నేను కేవలము jani Master గారు వల్లే నేను రీల్స్ చేస్తా.
ఉమ్, ఉమ్,
ఆ, అంటే నా టైం పాస్, మా మాస్టర్ ఇలా చేసాడా ఎవరే.
ఉమ్. మీ- మీ ప్యాషన్ ని వదులుకోకుండా మర్చిపోకుండా.
ఆ అంతే. నేను చిన్నప్పటి నుంచి చేసుకున్నాను కాబట్టి నా టైం పాస్ అది, అంతేగాని నాకేదో లైకులు వస్తాయి, దాంట్లో డబ్బులు వస్తాయి, నాకు ఇన్ని ఏం లేదు. నా మనశ్శాంతి కోసం నా టైం పాస్ అంతే.
ఉమ్,
మా jani Master గారిని చూస్తాను, అరే రే మాస్టర్ గారు ఇట్లా అని అదొక అదొక ఇది, అంతేగాని నాకు వేరే ఏం లేదు.
ఉమ్.
అది ఓ
వస్తారన్నా ఇప్పుడు మీరు jani Master గారికి మీ ఇంటికి ఆహ్వానం చేస్తే వస్తారా?
ఫుల్ పాపం ఫుల్ బిజీగా ఉన్నాడు. అంటే ఖాళీగా ఉన్నప్పుడు నెల్లూరుకి వచ్చినప్పుడు ఎట్లా అంటే చాలా బిజీ షెడ్యూల్ మాస్టర్ గారు.
ఇప్పుడు ఏ ఏ ప్రోడక్ట్ ప్రాజెక్టులు చేస్తున్నాడు?
ఆ, పెద్ది కదా ప్రజెంట్.
పెద్ది పెద్దిలో ఆల్ సాంగ్సా?
ఆ పెద్ది ఆ మొత్తం మాస్టర్ గారే చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఏంటంటే నాకు తెలిసి ఏంటంటే మాస్టర్ గారు ఎక్కడ కమిట్ అవ్వరు.
ఉమ్,
ఆ గ్రేస్ చూసారా, డాన్స్ చిన్నగా ఆటలు.
ఉమ్. అవును, jani Master గారు చూసాను.
నా కంటితో నేను చూసి నేను అటే ఎలవరిపోయేది.
ఉమ్, ఉమ్,
లైవ్ లో మాస్టర్ గారిని చూసి అసలు ఏంది కాళ్ళకి మరి ఏమున్నాయో నాకు తెలియదు, కానీ నేనైతే బిత్తరపోయా.
ఉమ్,
అమ్మో ఆ చిన్న స్పీడా, అన్నపూర్ణ స్టూడియోలో మా మాస్టర్ వేస్తుంటే ఆ మూమెంట్స్ ఏంది అసలు నాకు అర్థం కాదు అంతే. అమ్మో ఆయన మాస్టర్ గారు ఉండే గొప్పతనం ఏంటంటే చిన్నది కూడా ఒప్పుకోరు, చిన్నది కూడా కరెక్ట్ గా రావాలి, కరెక్ట్ గా ఉండాలి.
ఉమ్.
ఆ గ్రేస్ కానీ ఆ మొత్తం ఆల్మోస్ట్ సింక్ అవ్వాలి, ప్రతిదీ కరెక్ట్ గా ఉండాలి. ఆయన కమిట్ అవ్వాలి మాస్టర్ గారు.
ఓకే, సూపర్ అన్న.